Hello friends, mythology Mantra ఛానల్కి స్వాగతం. ఇక్కడ మనం మన పురాతన దేవతల కథల్లోకి వెళ్దాం. ఈరోజు మనం ఒక రహస్యమైన యాత్రను ప్రారంభిస్తున్నాం. విశ్వం యొక్క హృదయంలోకి, ప్రతి శ్వాసలో ఉన్న కాలం దాటిన, రూపం దాటిన ఒక శక్తిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆది యోగి అయిన మహాదేవుడు శివుడి గురించి తెలుసుకుందాం. శివుడు అంటే ఎవరు? కేవలం దేవుడా, నాశనకర్త, లేక ఇంకా ఏదో గొప్ప దేవుడా? వేదాలు ఆయన్ని రుద్రుడు అని ఎందుకు పిలుస్తున్నాయి? భయంకరమైన వాడు. పురాణాలు ఆయన్ని భోలాశంకరుడు అని ఎందుకు వర్ణిస్తున్నాయి? సరళమైన చిరునవ్వుతో వరాలిచ్చే దేవుడు. పురాతన గ్రంథాల్లో ఆయన పరమేశ్వరుడు అని ఎందుకు పిలుస్తారు? విశ్వాన్ని తన చేతుల్లో పట్టుకున్నవాడు ఆ మహాశివుడు. ఒక శక్తివంతమైన శ్లోకాన్ని యజుర్వేదం నుండి చెప్పనా? నమస్తే రుద్ర మన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యముత తే నమః. ఈ శ్లోకం రుద్రుడికి నమస్కరిస్తుంది. ఆయన కోపం ప్రపంచాలను కదిలించగలదు, కానీ ఆయన కరుణ ప్రపంచాన్ని ఒకచోట చేర్చుతుంది. ఒక రహస్యం చెప్పనా? శివుడు కేవలం పేరు కాదు, అది ఒక వైబ్రేషన్, ఒక ఫ్రీక్వెన్సీ. శివ అంటే మంగళకరమైనది, మంచి, పవిత్ర, దివ్యమైన, అన్నింటికీ మూలమైనది. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, పురాతన తమిళ గ్రంథం తిరుమందిరంలో తిరుమూలార్ స్వామి ఏం చెప్పారంటే, శివుడు కాస్మిక్ డ్యాన్సర్, తన తాండవంతో విశ్వాన్ని సృష్టించి నాశనం చేసేవాడు. ఆలోచిస్తే మనసు జల్లుమని అంది కదా. ఈరోజు మనం శివుని సృష్టి, సంహారం, రూపాంతరంలో ఎలాంటి పాత్ర పోషిస్తాడో తెలుసుకుందాం. ఆయన అనేక రూపాలు, అర్ధనారీశ్వరుడు, భైరవుడు, నటరాజు మహాదేవుడు గురించి వివరంగా తెలుసుకుందాం. ఆయన జీవన గాథలను, ఆధ్యాత్మిక సందేశాలను అన్వేషిద్దాం. కాబట్టి సిద్ధంగా ఉండండి. కళ్ళు మూసుకొని ఒక్క క్షణం శివుడి దివ్య శక్తికి శరణు వేడుకుందాం. శివుడు కేవలం దైవత్రయంలో ఒక భాగం కాదు, ఆయన అస్తిత్వం యొక్క హృదయ స్పందన. బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణు సంరక్షిస్తాడు, కానీ శివుడు ఆయన రూపాంతరం చేస్తాడు. అవసరం లేనిది నాశనం చేసి కొత్తదానికి మార్గం సుగమం చేస్తాడు. ఆయనే జీవన చక్రం మరియు జననం, వృద్ధి, క్షీణత, పునర్జన్మ కలిగించేవాడే మహాశివుడు. కానీ శివుడి పాత్ర కేవలం సంహారం మాత్రమే కాదు. ఆయన ఆదియోగి, మానవాళికి శరీరం, మనసును దాటి దివ్యత్వం చేరే మార్గం చూపిన మొదటి యోగి. హిమాలయాల్లో శాశ్వత ధ్యానంలో ఆయన విశ్వరహస్యాలను దాచుకున్నాడు. ప్రతి యోగి, ప్రతి సాధకుడు ఆయన చూపిన మార్గంలో నడుస్తాడు. ఆధ్యాత్మిక పాఠం ఏంటంటే, శివుడు మనకు మార్పును బయటపడవద్దని నేర్పుతాడు. ఆయన సృష్టించడానికి నాశనం చేసినట్టే జీవితంలో కొన్నిసార్లు పాత అలవాట్లు, భయాలు, అనుబంధాలను వదిలేసి మన నిజమైన స్వరూపంలోకి ఎదగాలి. మీరు ఏమి పట్టుకొని ఉన్నారు? అది మీ రూపాంతరాన్ని ఆపుతుందా? ఇప్పుడు శివుడి అనేక రూపాలను చూద్దాం. ఒక్కో రూపం ఆయన దివ్య స్వభావాన్ని వెల్లడిస్తుంది. శివుడు అనంతుడు. ఆయన రూపాలు ఆ అనంతతత్వాన్ని ప్రతిబింబిస్తాయి. కొన్ని రూపాల గురించి తెలుసుకుందాం. మొదటిది అర్ధనారీశ్వరుడు. సగం పురుషుడు, సగం స్త్రీ రూపం. ఇది శివుడు శక్తి కలయిక. విశ్వం పురుష స్త్రీ శక్తుల సమతుల్యతను సూచిస్తుంది. అర్ధనారీశ్వరుడు సమానత్వం, సామరస్యాన్ని నేర్పుతాడు. మన జీవితంలో బలం మరియు కరుణ, లాజిక్ మరియు భావోద్వేగం రెండింటినీ సమన్వయం చేయమని చెబుతాడు. రెండవది భైరవుడు. భయంకరమైన రక్షకుడు భైరవుడు. శివుడి ఉగ్రరూపం అజ్ఞానం, చెడును నాశనం చేస్తుంది. 8 దిక్కులను కాపాడే ఆయన భయాలను ధైర్యంగా ఎదుర్కోమని చెబుతాడు. ఆధ్యాత్మిక పాఠం: భైరవుడిలా మన ఆంతరంగిక రాక్షసులు, కోపం, అసూయ, సందేహం లాంటివి ఎదుర్కొని వాటిని జ్ఞానంగా మార్చాలని సూచిస్తుంది. నటరాజు కాస్మిక్ డాన్సర్. తన తాండవంలో శివుడు విశ్వాన్ని సృష్టిస్తాడు, నిలబెడతాడు, నాశనం చేస్తాడు. ఆయన చుట్టూ ఉన్న అగ్ని వలయం జీవన చక్రాన్ని, చేతిలో డమరుకం కాల లయను సూచిస్తుంది. నటరాజు మన జీవితంలో లయను కొనసాగమని, సంతోషం బాధలలో గ్రేస్తో నాట్యం చేయమని ప్రేరేపిస్తాడు. మహాదేవుడు గొప్ప దేవుడు. శివుడి అత్యున్నత రూపం. మహాదేవుడిగా ఆయన సర్వంతర్యామి, అన్ని రూపాలను దాటినవాడు. మనం ఓం నమః శివాయ చాంటింగ్ చేసినప్పుడు ఈ అనంత శక్తితో అనుసంధానమవుతాం. శివుడి ప్రతిరూపం మన ఆత్మకు అద్దం. సమతుల్యత, ధైర్యం, శరణాగతితో జీవించమని చూపిస్తుంది. ఇప్పుడు మహాదేవుడి దివ్య గుణాలను, జీవన పాఠాలను వెల్లడించే కొన్ని కథల్లోకి వెళ్దాం. పూర్వం సముద్ర మథనం సమయంలో దేవతలు, అసురులు కలిసి అమృతం కోసం సముద్రాన్ని మదించారు. కానీ అమృతం రాకముందు హాలాహలం అనే భయంకర విషం సముద్రం నుండి ఉద్భవించింది. అది సమస్త సృష్టిని నాశనం చేసే శక్తి కలిగి ఉంటుంది. దేవతలు బ్రహ్మ వద్దకు, విష్ణువు వద్దకు పరిగెత్తుతారు. కానీ ఎవరూ ఆ విషాన్ని అడ్డుకోలేకపోయారు. చివరికి వారు శివుడి వద్దకి వెళ్ళి అపారమైన కరుణతో ఆ మహాదేవుడు ఆ విషాన్ని చేతుల్లో తీసుకుని సంకోచం లేకుండా తాగేశాడు.
కానీ ఆ విషాన్ని మింగకుండా తన గొంతులో నిలిపాడు. దానితో ఆయన గొంతు నీలం రంగులోకి మారింది. అందుకే ఆయన్ను నీలకంఠుడు అంటారు. పార్వతి ఆయన దివ్య సహచరి. విషం వ్యాపించకుండా ఆయన గొంతును పట్టుకుందని చెప్తారు. కలిసి వారు విశ్వాన్ని రక్షించారు. దేవతలు, అసురులు ఆశ్చర్యంతో ఓం నమ శివాయ అని చాంట్ చేస్తూ నమస్కరించారు. హాలాహల విషం మన జీవితంలోని నెగటివిటీ లాంటిది. కోపం, బాధ లేదా టాక్సిక్ ఆలోచనలు. శివుడు మనకు ఈ విషయాలను ధైర్యంగా ఎదుర్కొని వాటిని మనసులో మనలో రూపాంతరం చేయవచ్చని చూపించాడు. నెగటివిటీ మనలను నాశనం చేయనివ్వకుండా దాన్ని అర్థం చేసుకొని వదిలేయాలి. మీరు కోపంగా లేదా బాధలో ఉన్నప్పుడు ఒక లోతైన శ్వాస తీసుకొని శివుడి నామాన్ని జపించి ఆ బాధను శాంతిగా మార్చే శక్తిగా అడగండి. శివపార్వతుల వివాహం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. పర్వతరాజు కుమార్తె అయిన పార్వతీదేవి శివుడిని వివాహం చేసుకోవడానికి జన్మించింది. కానీ శివుడు ధ్యానంలో మునిగి లౌకిక విషయాల గురించి పట్టించుకోలేదు. అయినా పార్వతీదేవి మాత్రం నిశ్చయంగా ఉంది. అపారమైన భక్తితో ఆమె తీవ్రమైన తపస్సు చేసింది శివుడి హృదయాన్ని గెలుచుకోవడానికి. సంవత్సరాలు గడిచాయి, కానీ పార్వతీ ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. ఆమె భక్తికి మెచ్చిన శివుడు చివరకు కళ్ళు తెరిచాడు. ఆయన ఒక స్త్రీని మాత్రమే కాదు, తన దివ్య సహచరి శక్తిని చూశాడు. వారి వివాహం ఒక కాస్మిక్ యూనియన్ అని చెప్పొచ్చు. దేవతలు, ఋషులు, సమస్త సృష్టి ఆనందంతో జరుపుకుంది. ఈ వివాహం కేవలం ఇద్దరి కలయిక మాత్రమే కాదు, ఇది శివశక్తి చైతన్యం, శక్తి యొక్క సంగమం. శక్తి లేకుండా శివుడు అసంపూర్ణుడు. శివుడు లేకుండా శక్తికి దిశ లేదు. ఆధ్యాత్మిక పాఠం ఏంటంటే, శివపార్వతుల కథ మనకు భక్తి, ఓపిక గురించి నేర్పిస్తుంది. జీవితంలో ప్రేమ, కెరియర్ లేదా ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం నిజమైన విజయం అంకితభావం, శరణాగతితో వస్తుంది. పార్వతీదేవి శివుడి ప్రేమను బలవంతంగా తీసుకోలేదు, తన తపస్సుతో సంపాదించింది. అదేవిధంగా శుద్ధమైన ఉద్దేశంతో మన లక్ష్యాలను అనుసరిస్తే విశ్వం అనుకూలంగా సహకరిస్తుంది. శివుడిని భోలాశంకరుడు అని అంటారు. సరళమైన దేవుడు అని కూడా పిలుస్తారు. కానీ ఎందుకు? ఒక ఆసక్తికరమైన కథ ఏంటంటే, ఒకసారి భస్మాసురుడు అనే రాక్షసుడు శివుడిని సంతోషపెట్టడానికి తీవ్రమైన తపస్సు చేశాడు. ఆ భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. కానీ భస్మాసురుడు కపటంతో ఒక ప్రమాదకరమైన వరం కోరుతాడు. ఎవరి తల మీద చేయి పెడితే వారు బూడిదైపోవాలని కోరుకుంటాడు. శివుడు తన సరళతతో ఆ వరాన్ని సంకోచం లేకుండా ఇచ్చేస్తాడు. కానీ భస్మాసురుడు తన గర్వంతో ఆ శక్తిని శివుడి మీదే పరీక్షించాలని అనుకుంటాడు. దాంతో శివుడు పరిగెత్తుతాడు. భస్మాసురుడు వెంబడించసాగాడు. దేవతలు భయపడతారు. కానీ విష్ణువు రక్షణ కోసం ఆయన మోహిని అవతారంగా రూపాంతరం చెంది భస్మాసురుడితో నాట్యం చేస్తూ అతన్ని తన సొంత తల మీద చేయి పెట్టేలా చేస్తాడు. అతను బూడిదైపోతాడు. శివుడు అప్పుడు నవ్వుతాడు. ఆయన సరళత ఆ కంగారులో కూడా తగ్గలేదు. ఆధ్యాత్మిక పాఠం ఏంటంటే, భోలాశంకరుడి సరళతకు మనకు పవిత్ర హృదయంతో నమ్మకం ఉంచమని, కానీ వివేకంతో ఉండమని నేర్పుతుంది. జీవితంలో నమ్మకం మరియు విచక్షణ మధ్య సమతుల్యత అవసరం. భోలాశంకరుడు సులభంగా క్షమించమని, లోతుగా ప్రేమించమని, కానీ మన అంతర్శాంతిని కాపాడుకోమని చెబుతాడు. శివుడి అత్యంత దివ్యమైన రూపాల్లో ఒకటి ఆయన జటల నుండి పవిత్ర గంగ ప్రవహించడం. ఇది ఎలా జరిగిందో చెప్పనా? పూర్వం భగీరథ రాజు అనే పూర్వీకుల ఆత్మలను శుద్ధి చేయడానికి గంగను భూమికి తీసుకురావాలని కోరాడు. ఆయన బ్రహ్మను ప్రార్థించాడు. బ్రహ్మ అంగీకరించాడు కూడా. కానీ గంగ యొక్క శక్తివంతమైన ప్రవాహం భూమిని నాశనం చేసే అవకాశం ఉంది. ఆ శక్తిని అదుపు చేయగల ఒకే ఒక్కడు శివుడు. మహాదేవుడు హిమాలయాల్లో గంభీరంగా నిలబడ్డాడు. తన జటలను విశాలంగా విప్పాడు. గంగ గర్వంతో దిగివచ్చినప్పుడు శివుడు ఆమెను తన జటాల్లో బంధించి ఆమె ఉగ్రప్రవాహాన్ని సౌమ్యమైన సెలయేరుగా మార్చాడు. అందుకే ఆయన్ని గంగాధరుడు అంటారు. ఈరోజు గంగ పవిత్రతకు చిహ్నం. శివుడి కృపతో పాపాలను శుద్ధి చేస్తుంది. హరిద్వార్, వారణాసిలలో యాత్రికులు హరహర మహాదేవ్ అని చాంట్ చేస్తూ గంగలో స్నానం చేస్తారు. ఇందులో ఆధ్యాత్మిక పాఠం ఏంటంటే, గంగ మన ఆలోచనలను సూచిస్తుంది. కొన్నిసార్లు అడ్డుకోలేనంత వేగంగా ఉంటాయి. శివుడు మన ఆలోచనలను క్రమశిక్షణతో నడిపించమని గంగను అదుపు చేసినట్టు చెబుతాడు. ధ్యానం, ప్రార్థన లేదా ఓం నమః శివాయ జపించడం మన మనసు యొక్క అలజడిని శాంతపరిచి అంతర్శాంతిని తీసుకొస్తుంది. ఈ దివ్యయాత్ర ముగిసే సమయంలో ఈరోజు శివుడు మనకేమిటో ఆలోచిద్దాం. ఒత్తిడి, పోటీ, అలజడితో నిండిన ఈ ప్రపంచంలో శివుడు మనలోని శాంతిని కనుగొనమని గుర్తు చేస్తాడు. హిమాలయాల్లో ఆయన ధ్యానం నిశ్శబ్దం యొక్క శక్తిని సూచిస్తుంది. ఆయన తాండవం జీవితంలో ఆనందం, బాధలను గ్రేస్తో స్వీకరించమని నేర్పుతుంది. భోలాశంకరుడిగా ఆయన కరుణ అహంకారం లేకుండా ప్రేమించమని చెప్తుంది. శివుడు కేవలం గుడిలోని దేవుడు కాదు, ఆయన మీలోని శక్తి, ప్రతి హృదయ స్పందనలోని దివ్యమైన స్పార్క్. మీరు తప్పిపోయినప్పుడు ఆయన నామాన్ని జపించండి. భయపడినప్పుడు నీలకంఠుడి ధైర్యాన్ని గుర్తు చేసుకోండి. ప్రేమ కోసం వెతుకుతున్నప్పుడు శివపార్వతి సంగమాన్ని ఆలోచించుకోండి. ఓం నమ శివాయ. మహాదేవుడి కృప మనలను మార్గనిర్దేశం చేయాలి, రక్షించాలి, అంతర్శాంతిని ప్రసాదించాలి. ఈ దివ్య యాత్రలో మీతో కలిసినందుకు ధన్యవాదాలు. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. భక్తి జ్యోతిని వెలిగిద్దాం. హర హర మహాదేవ్. Thank you.